సోదరీ సోదరులారా, మనలో కూడా చాలా మందిరి యాకోబులాగే కఠిన చర్యకు గురై పాఠాలు నేర్చుకోవలసి వస్తుంది. దేవుడు మనలను క్రమశిక్షణలో పెట్టాలి. దేవుడు తన బిడ్డలను శిక్షిస్తాడు. తండ్రి శిక్షను తృణీకరించేవారు దుర్బీజులు, దేవుని కుమారులు కారు. దేవుడు అబ్రహామును శిక్షించి దిద్దుబాటు చేయలేదా? ఇస్సాకును శిక్షించలేదా? రక్షించే దేవునికి తన బిడ్డలను శిక్షించే అధికారము ఉంది. శిక్ష మన మేలుకే. శిక్ష అంటే వధ కాదు. వేషధారులకు దేవుని శిక్ష తప్పదు. క్రమశిక్షణ దేవుని బిడ్డలకు అవసరము. దేవుడు అడపాదడపా మన విశ్వాసాన్ని పరీక్షించగోరుతున్నాడు. మన జీవితంలోనికి కష్టనష్టాలను రాణిస్తాడు. శస్త్రచికిత్స రోగికి మంచిది. కుడి కన్ను, కుడికాలు, కుడి చెయ్యి అప్పుడప్పుడు అభ్యంతరం కలిగిస్తే పుష్టాంగమును ఖండించి మిగతా వాటికి మేలు చేస్తాడు. దేవునితో బేరమాడుతున్నావా? నీవు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది ఇస్తాను. ఎందుకీ బేరసారాలు? దేవుడు నీకన్నీ ఇస్తాను అన్నాడు. అది నీవు నమ్మలేవా? నిన్ను కాపాడుతాను. మరి నీవు దేవా.